Hello everyone, good evening అందరికీ అండ్ హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు, ఏంటి ఈరోజు స్పెషల్? రైట్ now ఈ వ్లాగ్ నిన్న పోస్ట్ చేశాను కదా వ్లాగ్, తిరునాల festival vlogs, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేసి. సో ఆ వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో ఇది నా డే 2, అంటే నిన్న పోస్ట్ చేసిన వీడియో సండే రోజు వీడియో. అండ్ ఇది మండే అనమాట. అంటే మండే అంటే పండగ రోజు. ఇంకా ఈ రోజు మాకు పండగ అనమాట. ఏప్రిల్ 21 అని అనుకుంటున్నాను, డేట్ <laughs> గుర్తులేదు ఎగ్జాక్ట్లీ. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇంక నేను మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఏమంటే ఇంక ఆ రోజు మార్నింగ్ అమ్మ కాల్ చేసి లేపింది. అంటే ఏంటంటే మేము పండగకి వెళ్ళింది అమ్మ వాళ్ళ ఇంటికి అయినా కానీ నిద్రపోయేది మాత్రం మా ఇంట్లో అన్నమాట. ఎందుకనంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ 10 వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ నిద్రపోవడం అమ్మ వాళ్ళ ఇంటికి చి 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 మా ఇంటికి వెళ్ళి నిద్రపోతానన్నమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోవడం అలవాటు లేదు నాకు అసలు. సో పక్క ఇల్లు కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళి నిద్రపోతానులేమ్మా అని చెప్పేసి వచ్చేస్తానన్నమాట. ఇంకా అట్లా ఇంకా నైట్ ఇంటికి వచ్చేసి, అదే నిన్న నైట్ ప్రభలు అవన్నీ చూసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నామన్నమాట. ఇంకా అమ్మ ఉదయాన్నే కాల్ చేసి లేపింది, మార్కెట్కి వెళ్దాము రా అని చెప్పేసి. ఏమంటే ఫెస్టివల్ కదా, సో కొంచెం నాన్ వెజ్ చేసుకుందామని చెప్పేసి అమ్మ కాల్ చేసి లేపింది అనమాట. సో అందుకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ ఇంకా ఈ మధ్య మనకు హాఫ్ డే స్కూల్స్ అప్పుడు డైలీ మార్నింగ్ 6 o'clock లేస్తాం కదా, సో అదే అలవాటు అయిపోయిందనమాట. నైట్ ప్రభలు చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి 12 అయ్యింది, ఇంకా పడుకునేసరికి 1 అయిపోయింది టైం అప్పటికే. మళ్ళీ మార్నింగ్ 6కే మెలకువ వచ్చేసింది. దానికి తోడు ఏమైందంటే నాకు గొంతులో గలిగలు అంటారు కదా, సో చాలామంది తెలిసే ఉంటుంది. గలిగలు అంటే చిన్న బాల్స్ లాగా వస్తుంటుంది, ఒక ఓవర్ హీట్, ఓవర్ వేడి చేసినప్పుడు వస్తూ ఉంటుంది గొంతు నొప్పి, గొంతులో గలిగలు అంటారు. ఆ ప్రాబ్లం వచ్చిందనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా నిద్రపోలేకపోయానమాట. ఇంకా అమ్మ కాల్ చేసింది కదా అని ఇంకా వచ్చేసాను ఇక్కడికి. ఇంకా నేను మా రాధ ప్రశాంతంగా నిద్రపోతుంది హ్యాపీగా. ఇంకా అమ్మ టీ పెట్టించిందనమాట. యాక్చువల్లీ మా ఇంట్లో ఉన్న అలవాటు ఏంటంటే ఒక చేతితో టీ గ్లాస్ ఉంటుంది, ఇంకొక చేతిలో వాటర్ ఉంటాయి అనమాట. ఈ జనరల్గా ఇది ఎంతమంది చేస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. మేము ఫస్ట్ వాటర్ ఇచ్చి తర్వాత టీ ఇస్తామన్నమాట. అది మా ఇంట్లో ఉన్న అలవాటు. అట్లా అమ్మ కూడా నాకు అక్కడ వాటర్ ఇచ్చి ఫస్ట్ తర్వాత టీ ఇచ్చిందనమాట. సో వాటర్ తాగి టీ తాగుతాము. సో అట్లా ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా మార్కెట్కి వచ్చామన్నమాట. అదే చికెన్ అండ్ మటన్ తీసుకుందామని చెప్పేసి మార్కెట్కి వచ్చాము. సో ఇది మా ఊర్లో మెయిన్ సెంటర్ అండి, కంభం సెంటర్ అంటారు. సో అక్కడ నాన్ వెజ్ అమ్ముతారు. ఇంకా అక్కడికి వచ్చాము. ఊరంతా చూసారు ఉదయాన్నే ఎంత కలకలాడుతూ ఉందో. మార్నింగ్ 8, 8:30 అప్పుడు బయటికి వచ్చామనుకోండి చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట.
అయితే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసేసామండి. ఇంకా నేను ఇదేమి మీకు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికి చాలా టైం అయిపోయింది. అందుకు ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదు. ఇంకా చికెన్ కర్రీ అండ్ వడలు చేసాము మార్నింగ్ టిఫిన్కి. చికెన్ కర్రీ వడలు ఎంత బాగుంటుంది తెలుసా, అసలు కాంబినేషన్ వేరే లెవెల్ అసలు. ఇంకా ఆఫ్టర్నూన్కి mutton and pulao, gongura and పెరుగు పచ్చడి, అదే రైతా అంటాం కదా, సో అవి చేసాము ఆఫ్టర్నూన్కి. సో చాలా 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 టేస్టీగా ఉన్నాయి. అండ్ ఆ రోజు మండే అనమాట. మండే నేను అసలు నాన్ వెజ్ తినను. అండ్ సాయి కూడా తిండు నాతో పాటు, వాడు కూడా వద్దంటే వద్దంటాడు. అయితే సండే వచ్చేసి రాధా వాళ్ళు తినరనమాట. సండే వచ్చేసి నారాయణ స్వామి దేవుడిని కొలుస్తారు రాధా వాళ్ళు, వాళ్ళ ఇంటి దేవుడు అన్నమాట. సో సండే రాధా వాళ్ళు తినరండి. మండే నేను తినను. అయితే ఇంకా రాధా వచ్చేసి రిక్వెస్ట్ చేసిందనమాట, ఈ ఒక్కసారికి నా కోసం తిను, ఏమంటారు రేపు నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి ఇంకా బతిమలాడి బతిమలాడితే ఇంకా దేవుడికి శివయ్య క్షమించు ఈ ఒక్కసారికి అని చెప్పేసి ఇంకా నేను సాయి దండం పెట్టుకొని ఇంకా తినేసామన్నమాట. ఇంకా తన కోసం ఆ రోజు సాక్రిఫైస్ చేయక తప్పలేదు, అలా జరిగిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేసిన తర్వాత ఇంక అందరం కాసేపు థమ్స్అప్ తాగేసి అలా పడుకొని కొంచెం సేపు ముచ్చట్లు చేసుకొని ఇంకా రెడీ అవుదామని చెప్పేసి నేను 4 o'clockకి ఇంటికి వెళ్ళిపోయి ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేసాను అనమాట. మా రాధ అక్కడ అదే చెప్తుంది, నువ్వు ఇంత త్వరగా రెడీ అయ్యి వచ్చావంటే ఖచ్చితంగా ఈరోజు వర్షం పడుద్ది, లేదా దేవుడు ముందే వెళ్ళిపోతాడు అని చెప్పి అనింది. అన్నట్టే మేము బజార్కి వచ్చేసరికి దేవుడు ముందే కదిలేశాడన్నమాట. ఏమంటే ఎప్పుడు నన్నే అరుస్తుంటారనమాట, నీ వల్లే లేటు, ఎప్పుడు లేటు నువ్వు, ఇదే నీతో వచ్చిన తలనొప్పి అని చెప్పేసి. అందుకు నేను ఇంటికి త్వరగా వెళ్ళిపోయి రెడీ అయ్యి వచ్చేసాను. అప్పటికి వీళ్ళు రెడీ అవుతూనే ఉన్నారు, ఇంక నా తప్పేం లేదు. ఇంకా అలా రెడీ అయ్యి బజార్కి వచ్చామండి. సో బజార్కి వచ్చిన తర్వాత దేవుడు కదిలాడనమాట, వస్తున్నాడు దేవుడు. ఇంక అందుకు ఇక్కడ మేము ఒక చోట ఒక మిద్దె పైకి ఎక్కేసి కూర్చున్నాము ఇలాగా. అండ్ నేను కట్టుకున్న ఈ శారీ మీకు గుర్తుందా? సంక్రాంతి పండుగ అప్పుడు మనం కొన్ని శారీస్ సేల్ చేసాం కదా, లైవ్లో పెట్టి సేల్ చేసాము. అప్పుడు చూపించాను ఈ శారీ 1300. కానీ అప్పుడు ఈ శారీ ఎవరికి నచ్చక తీసుకోలేదు. ఇంకా ఎలాగో ఈ శారీ మిగిలిపోయింది కదా అని చెప్పేసి నేనే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కట్టుకున్నాను అన్నమాట. శారీ చూసారా ఎంత షైనీగా ఎంత బాగుందో. ఈ శారీ వచ్చేసి పగలు అంత అనిపించదండి, నైట్ టైము మంచి షైనీ షైనీగా ఉంటుంది. ఆ లైటింగ్కి చాలా బాగుంటుంది అనమాట, మెరుస్తూ ఉంటుంది. సో ఎవరికి నచ్చక ఇది తీసుకోలేదు, ఇంకా అందుకు నేనే స్టిచ్ చేయించుకున్నాను. చాలా బాగుంది కదా, మంచి lavender colour and stone work. So అదన్నమాట విషయం. ఇంకా దేవుడైతే వస్తున్నాడు, దగ్గరలో ఉన్నాడన్నమాట. అందుకే మొత్తం ఫుల్ క్రౌడ్ అయిపోయింది. ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా దేవుడు దగ్గరలో ఉన్నాడన్నప్పుడే కదా క్రౌడ్ పెరుగుతుంది. ఇంకా అట్లాగా క్రౌడ్ ఎక్కువ ఉంది. అండ్ ఇంకా జనాలు అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మాకు వాటర్ సప్లై చేస్తారు. అండ్ అలాగే మజ్జిగ ఇవ్వడము, విసనకర్రలు ఇలాంటివన్నీ అక్కడ డొనేట్ చేస్తూ ఉంటారండి. అదే పంచుతూ ఉంటారన్నమాట. గోల గోలగా ఉంటుందండి. మీకు చూపిస్తాను వినండి ఎంత గోల గోలగా ఉంటుందో. సో అలాగా ఇంకా మార్కాపురం చెన్నకేశవ స్వామి తిరునాళ్ళంటే ఇంకా చుట్టుపక్కల పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ వస్తారు. ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఖచ్చితంగా వచ్చి ఉంటారన్నమాట. సో అట్లాగా ఈసారి తిరునాళ్ళ యాక్చువల్గా నాకు పోవాలని ఇంట్రెస్ట్ లేదు. నేను కూడా ఏం వెళ్తాంలే, ఎప్పుడు చూస్తూనే ఉన్నాం కదా వద్దులే అనుకున్నా. ఇంకా అమ్మ పండగకి పిలిచిందిగా, ఇంకా మనం ఆగంగా, ఇంకా అందుకు వచ్చేసామన్నమాట. అండ్ ఇంకా ఇక్కడైతే దేవుడు వచ్చేసాడనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారో, ఎంత రష్ ఉందో. అండ్ దేవుని యొక్క రథం అనేది లాగుతారు కదా తాడుతోటి. సో అటువైపు అటుపక్క ఇటుపక్క ఉంటారండి. ఆ రథం లాగటానికి కూడా జనాలు తోసుకుంటారన్నమాట. అంటే ఒక్కసారి అలాగ రథం పట్టుకొని మనం లాగినా కానీ చాలా మంచిది, పుణ్యం వస్తుంది అని అంటారు కదా. దానికోసం అని చెప్పేసి జనాలు ఎగబడతారన్నమాట ఆ రథం అనేది లాగటానికి. ఆబ్వియస్లీ అందరికి తెలిసే ఉంటుంది, నేను జస్ట్ చెప్తున్నాను. ఇదే అండి మా ఊరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథం. యాక్చువల్గా ఇది కొత్త రథం అండి. ఇది చేయించి నాకు తెలిసి ఒక 7 ఇయర్స్ అవుతుందేమో, 7 to 8 years అయ్యుండొచ్చు. అంతకుముందు పాత రథం ఉండేదండి. అసలు ఆ రథము రోడ్డు మీద లాగుతుంటే రోడ్డు అంతా ధన్ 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 అని సౌండ్ వచ్చేదన్నమాట. కానీ చూడ్డానికి చిన్నగానే ఉంటుంది. చాలా పాతకాలపు రథం అన్నమాట. అసలు చాలా వెయిట్ ఉంటుంది. అసలు ఆ రథం వస్తుంటేనే ధన్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది రోడ్డంతా. ఇంకా అది ఒకరోజు రథము పాడైపోయి పడిపోయిందో సమ్ ఏదో జరిగింది. ఇంకా ఆ తర్వాత కొత్త రథం చేయించారనమాట. సో ఇది కొత్త రథము, మా ఊరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథం. అండ్ వెండి రథోత్సవం కూడా ఉంటుంది రథసప్తమికి. ఎవ్రీ రథసప్తమికి వెండి తేరు ఉంటుంది కదా.
వెండి తేరుతోటి ఊరేగిస్తుంటారు. సో అదన్న విషయం. ఇంకా మేము అక్కడ తేరు అవి చూసేసిన తర్వాత కొంచెం క్రౌడ్ తగ్గిన ఒక 10 నిమిషాలకి ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా ఒక 1 అవర్ సేపు ఇంట్లోనే ఉండి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చామన్నమాట, దర్శనం చేసుకుందామని చెప్పేసి. సో గుడి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా మా తరుణు నాకు బొమ్మ కొనిస్తావా కొనివా, కొనిస్తావా కొనివా అని చెప్పి సతాయిస్తూ ఉన్నాడు అనమాట. యాక్చువల్లీ అప్పటికే తరుణ్కి జ్వరం వచ్చింది, లైట్గా ఫీవర్ వచ్చి ఉంది, అందుకు వాడు బాగా డల్గా ఉన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా బజార్కి వచ్చి ఇంకా దేవుణ్ణి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా పిల్లలకి ఏమైనా తీసుకుందామని చెప్పి అనుకున్నాం కానీ మేము దర్శనానికి పోయి బయటకు వచ్చేసరికి అందరూ వెళ్ళిపోయారనమాట. అంటే షాప్స్ అన్నీ మూసేశారు. ఇంకా సర్లే తరుణ్ రేపు వచ్చి తీసుకుందాంలే అని చెప్పి వాడికి అలా నచ్చ చెప్పుకొని ఇంకా మేము వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు అమ్మ పండగ కదా, అందుకు అమ్మ మనీ ఇచ్చిన వాటితో డ్రెస్సెస్ తీసుకున్నాం కదా, అందుకు ఇంకా ఇంటికి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఇద్దరం అమ్మ పెట్టిన బట్టలు వేసుకొని వచ్చామన్నమాట గుడికి. అంటే పుట్టింటి వాళ్ళు పెట్టిన బట్టలు వేసుకొని గుడికి వెళ్తారు కదా, సో అట్లాగా ఇంకా మేము డ్రెస్ చేంజ్ చేసుకొని గుడికి వచ్చామన్నమాట. అది విషయం. అయితే డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది, కానీ నా వరకు ఏమైందంటే చాలా టైట్ ఫిట్గా ఉంది. దానికి తోడు ఎందుకో అసలు చెమట విపరీతంగా చెమటలు వస్తానే ఉన్నాయి, వస్తూనే ఉందన్నమాట. నాకైతే ఎంత చిరాకుగా ఉందంటే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలన్నంత విసుగు పుడతా ఉంది. నేను చెప్పాను కదా గోపురాలు కడుతున్నారు గుళ్ళో అని, సో అదన్నమాట వర్క్ జరుగుతూ ఉంది. సో రాధాకు బాగా సెట్ అయింది ఆ pant, palazzo pant, loose loose pants నాకు సెట్ అవ్వదు. మరి నాకు ఎప్పుడు లెగ్గిన్స్ వేసుకొని వేసుకొని అలవాటు అయిపోయి అలా లూజ్ ప్యాంట్ వేసుకోవడం వల్ల అలా అనిపిస్తుందో నాకు అర్థం కాదు. కానీ రాధా నీకు బాగుంది రమా, హైట్ మీద నీకు బాగా సెట్ అయింది అని రాధ చెప్తూనే ఉంది. కానీ నాకు నచ్చలేదు. నేను లెగ్గిన్స్ తీసుకుంటాను తర్వాత, నా వల్ల కాదు, నేను వేసుకోలేను ఈ లూజ్ ప్యాంట్లు అని చెప్పేసి అంటా ఉన్నాను. ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కంఫర్ట్గా ఉంటాయండి ఈ పలాజో ప్యాంట్స్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా చాలా ఫ్రీగా మంచిగా కంఫర్ట్గా ఉంటుంది కదా. చేసుకొని ఇంకా చిన్నగా ఇంటికి వెళ్ళిపోయామండి. ఆ రోడ్డు పైన కొంచెం చెరుకు రసం కనిపిస్తే చెరుకు రసం తాగేసి హ్యాపీగా ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాము అసలు. ఇంకా ఫుడ్ కూడా తినాలని ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇంకా ఏదో జస్ట్ తినాలంటే తిన్నాను అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి జస్ట్ ఒక్క ముద్ద పెరుగన్నం తినేసి ఇంకా వెళ్ళిపోయి పడుకున్నాం ప్రశాంతంగా. ఏమంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే కుంకుమ అమ్ముతారండి, ఈ తిరునాళ్ళ పండుగ అప్పుడు కుంకుమ అమ్ముతారు. సో వచ్చిన ప్రతి ఆడపిల్ల ఈ కుంకుమ కొనుక్కొని వెళ్తారన్నమాట. Bye, take care.